గొడవనా ఆడ నేను ఫంక్షన్ హాల్ కాడ బస్సు ఆపిన. బస్సు ఆపితే రెండు సార్లు రెండు బస్సులు వచ్చినాయి. ఇట్లా చేయటం పెట్టినా, ఆపునాయన ఆపునాయన అంటే అట్లనే వచ్చిండు బస్సు దంచుకొని. ఆడికెళ్ళి ఇడికి నడుచుకుంటూ వచ్చిన. నేను ఎందుకు పెట్టాలి ఈ బస్సు, మీరు ఎందుకు ఓడబెట్టమన్నాడు.
చెప్పండి.
మేము అడిగినాము, మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడా?
ఎంత గంట సేపు నేను ఇడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి. ఆడ ఆపుతలేరని నేను అర్జెంట్ పోయేది ఉందని. ఈ బాడకాలు బస్సు ఈ పిరిది ఇది తీసేయాలి. ఒక రోజు తిరుగుతా కొలుములు వస్తలేక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాలకు మాకేమన్నదా? రోజు పోని ఏదన్నా మనం అవసరం ఉంటేనే పోతాము.
హాస్టల్కి అయితే మొత్తం ఏం లేకుండా అయిపోయింది.
నీకోసం కాదు, ఆడ బస్సు పాడుకోవాలి రెండు ఇద్దరు ఆపలే. డ్రైవర్ కాదు, డ్రైవర్ చెయ్యి పెట్టా అడ్డం వచ్చినట్టు వచ్చిన.
ముగ్గురు ఫోన్ చేసారు సార్లు.
బస్సుల మొఖం ఉన్నమాట పాడుకోవాలని ఓటేయరమ్మా, మీరు బస్సు పిరి పెట్టుర్రు అయ్యా అని అడిగినాము. పాడుకోవాలని
టికెట్
వచ్చి సంకర ఆడుకుంటూ వచ్చి మేము అది పిరి పెట్టు
ఎవరు ఆపలేదు, నా బండికి వచ్చిన అది ఇప్పుడు.
ఇక ఆడవాడేమో మొగోడేమో వేయలేదంటే ఒకటి అడిగే వేసినాడట, ఒకటి టికెట్ ఆడదానికేమో పైసలు లేవంట.
అప్పుడు కూడా సరిగ్గా ఆపుతలేరు.
రైట్ పోనీ ఇంకెవరు ఉండరా?